హాయ్ అండి, welcome back to my channel. Children's Day రోజు మేమైతే ఇలా అయితే ఎంజాయ్ చేసామండి. పిల్లలతో అయితే ఎప్పుడూ రోజు ఎంజాయ్ చేస్తూ ఉంటాము, కానీ ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇక పిల్లల్ని వాళ్ళకి నచ్చినట్టు మనం చేసి పెట్టాలి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే మమ్మీ ఏదైనా స్పెషల్ చెయ్యి అని చెప్పారు. కానీ ఎప్పుడూ నేను ప్రతిసారి ఇంట్లోనే చేస్తూ ఉంటాను కదా, ఇంకా అలా రొటీన్ ఎందుకు అని చెప్పేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి బయటికైతే తీసుకెళ్తున్నాము. మేము బయటికి తీసుకెళ్తున్నాం కదండి, ఇంకా వాళ్ళు ఏమనుకున్నారంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నారు, ఇంకా అక్కడ అందరు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి కేక్ కట్ చేయిస్తున్నారు అనేసి అనుకున్నారనమాట. సర్ప్రైజ్ అంటే అదే అనుకున్నారు. కానీ మేమైతే సర్ప్రైజ్ వేరే ఇద్దామనేసి తీసుకెళ్తున్నాము. ఎప్పుడూ వాళ్ళకి ఇలా తీసుకెళ్ళలేదు, మేము ఎప్పుడో ఒకసారి ఇలా వెళ్తూ ఉంటాం, చాలా రేర్ అనమాట. ఎందుకంటే ప్రతిదీ మేము ఇంట్లోనే చేసుకుంటాము. చాలా వరకు ఇప్పుడు చూస్తూ ఉన్నాం కదా న్యూస్లో కూడా, ఇలా బయట ఫుడ్స్ తింటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి. అందుకే ఈ ఒక్కసారి కోసం అయితే ఇలా బయటికి అయితే వచ్చాము, పిల్లలకి సర్ప్రైజ్ ఇద్దామనేసి బిర్యానీ పాయింట్కి అయితే వచ్చామండి. సెంట్రల్ బిర్యానీ, ఇది వచ్చేసి బోడుప్పల్లో ఉంది, మాకు నియరెస్ట్ అనమాట. ఇక్కడికి వచ్చేసాక మా అన్నయ్య వాళ్ళ పిల్లలకు కూడా కాల్ చేసామండి. ఇంకా వాళ్ళు అక్కడ నలుగురు ఉన్నారు, వాళ్ళకు కూడా కాల్ చేసాం. వాళ్ళకు కూడా ఇది నియరెస్ట్, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా కాల్ చేస్తాము. వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక్కడ మా బావ వాళ్ళ పిల్లలకు కూడా కాల్ చేసాం, కానీ వాళ్ళు పూజలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు నాన్ వెజ్ తినొద్దు అని చెప్పారు. ఇంకా మేము వాళ్ళని అయితే మిస్ అయిపోయాము. ఇంకా నాన్ వెజ్ అంటే ఇంకా వెజ్ కూడా ఉంటుంది, కానీ మనం నాన్ వెజ్ తిని వాళ్ళు వెజ్ తింటుంటే మనకు కూడా పిల్లలకు కూడా ఎలానో అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే రాలేదు. మాకైతే చాలా బాధ అనిపించింది. వీళ్ళతోనైతే ఇలా ఎంజాయ్ చేసాము, వాళ్ళైతే మిస్ అయిపోయారు. ఇంకా అందరం కలిసి అయితే కూర్చొని ఇలా అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నాము. ఇంకా వీళ్ళకి ఫస్ట్ అయితే మేము పరోటా తీసుకుందాం అనుకున్నాం, కానీ పిల్లలు ఇంకా ఆ పరోటా తినేసరికి రైస్ తినరని చెప్పేసి ఇలా జంబో మటన్ జంబో అయితే బిర్యానీ అయితే ఆర్డర్ చేసేసాము. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు, కానీ ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారండి. వీళ్ళు అదే అంటున్నారు, సర్ప్రైజ్ ఏంటి మమ్మీ, అసలుకి ఎప్పుడు మనం ఇలా రాము కదా, ఎప్పుడో ఒకసారి తీసుకొస్తారు, కానీ మీరే చెప్తారు మళ్ళీ తీసుకొచ్చారు ఏంటి అంటే, ఇంకా ఒకటేసారి కదా నాన్న అని చెప్పేసి ఇలా అయితే బయటికి అయితే తీసుకొచ్చాము. ఇంకా అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. మేము సడన్గా వాళ్ళకి కాల్ చేసి రండి ఇక్కడికి అంటే వాళ్ళు కూడా ఏదో అనుకున్నారు, వచ్చాక వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయితే అయ్యారనమాట. పిల్లల ఆనందమే మన ఆనందం కదండి. ఇంకా మొత్తానికైతే ఈ రైస్ తోటే సరిపోయారు వాళ్ళు. ఎందుకు ఇంకా నెక్స్ట్ ఏమైనా తీసుకోండి అంటే అదే ఫుల్ అయిపోయింది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చాలా బాగుంది అని అన్నాను, అందుకు అంటే ఎప్పుడైనా నేను ఎక్కడైనా బయటికి వెళ్తే నాకు అంతగా నచ్చవు అనమాట. కానీ ఇక్కడైతే చాలా అయితే బాగుంది కాబట్టి నేనైతే ప్లేట్ ఖాళీ చేశాను. లేదు అంటే అసలుకి నేను తినను.
ఎప్పుడైనా సరే ప్లేట్లో సగం అలానే ఉండిపోతూ ఉంటుంది. ఇంకా మొత్తానికైతే తినేసి బయటకైతే వచ్చేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి. మేము Children's Day రోజు ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సర్ప్రైజ్గా కూడా ఫీల్ అయ్యారండి. ఎప్పటికీ ఇలానే గుర్తుండిపోవాలనేసి కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్లో అయితే చేయండి. పిల్లలందరికీ happy Children's Day. Bye friends.